తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మధ్యాహ్నం మధ్యరాత్రి 1:14 వరకు ధనిష్ట నక్షత్రం ఉంది. ఈ మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి ఇది జన్మతార అవుతుంది, మంచిది కాదు. తప్పని పరిస్థితులు అయితే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది, ముఖ్యమైన కార్యక్రమం చేయాల్సింది. అలాగే ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమై తార అవుతుంది. పరమతారలో కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార అవుతుంది. మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర వారికి నైదుంతార అవుతుంది. నైదుంతారలో ఏ పని చేసినా ఇబ్బందులే కాబట్టి విడిచిపెట్టి వాయిదా వేసండి పనులని కూడా ఈరోజు ఈ నక్షత్రం వారు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారు సాధనతార కార్యసిద్ధి, ఏ పని చేసుకున్నా కూడా అంతా విజయమే ఉంటుంది ఈరోజు. అశ్విని మఘ మూల వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాలు నష్టాలు ప్రమాదాలు ఉంటాయి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేస్తే ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే భరణి పుబ్బ పూర్వ షాఢ వారి క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా అంతా క్షేమంగా ఉంటుంది. వ్యాపార పెట్టుబడులు పెడితే నష్టం రాకుండా ఉంటుంది. వాహన కొనుగోళ్లు, శస్త్రచికిత్సలు, ప్రయాణాలు బాగుంటుంది. కృత్తిక ఉత్తరాషాఢ వారికి విపత్తార అవుతుంది. విపత్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత, రాహు అధిపతి కాబట్టి ఇబ్బందులు వస్తాయి. మధ్యలో చేసే పనులు ఆగిపోతాయి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. రోహిణి హస్త శ్రవణం వారికి సంపత్తార అవుతుంది. సంపత్తారలో ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఇక ఈరోజు 17 జూన్ 2025 నుంచి 1:14 నుంచి మరుసటి రోజు 18వ తేదీ మధ్యరాత్రి 1:03 వరకు శతభిష నక్షత్రం ఉంటుంది. కాబట్టి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టండి. పునర్వసు విశాఖ పూర్వభద్ర పరమై తార కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, ధనలాభాలు ఉంటాయి. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర వారికి మిత్రతార, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైజంతార. ఈరోజు ఎలాంటి పనులు చేయకండి, ప్రతి పని వాయిదా వేసుకోండి. అశ్విని మఖ మూల వారికి సాధనతార, ఏ పని చేసినా కార్యసిద్ధి చాలా బాగుంటుంది వీరికి. భరణి పుబ్బ పూర్వాషాఢ ప్రత్యక్తార కాబట్టి వీరికి ఈరోజు పనులన్నీ వాయిదా వేసుకోండి. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, ఇబ్బందులు వస్తాయి. కృత్తిక ఉత్తరాషాఢ వారికి క్షేమతార కాబట్టి వీరికి ఏ ఏ ఏ పనులు చేసుకున్నా కూడా అన్ని రకాల పనులు కూడా క్షేమదాయకంగా ఉంటాయి. ముఖ్యంగా వ్యాపార పెట్టుబడులు, కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. కొత్త వారాలు కూడా.